Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి, ఆల్రెడీ మొన్న వీడియోలో నేను పెసరట్టు వీడియో అనేది పెట్టాను. కాకపోతే అందులో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం నాకు టైం అనేది అడ్జస్ట్ అవ్వలేదు కాబట్టి వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. మనం బ్రేక్ఫాస్ట్లోకి సూపర్గా ఉండే అల్లం చట్నీ. అందరికీ అల్లం చట్నీ అంటే చాలా ఇష్టం కదండి. అలాగే పెసరట్లోకి సూపర్ కాంబినేషన్ ఏంటంటే అల్లం చట్నీ. ఎప్పుడైనా ట్రై చేశారా? ఎప్పుడైనా ట్రై చేయకపోతే నా స్టైల్ ఒకసారి ట్రై చేయండి. రెసిపీని చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Let's start. ముందుగా ఒక కడాయిని పెట్టుకుని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ వరకు మినప్పప్పు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం జస్ట్ ఒక కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దినుసులు అనేవి ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి, మాడిపోతే అసలు టేస్ట్ అనేది బాగోదు. ఇందులోనే ఒక టూ ఇంచెస్ వరకు అల్లాన్ని మనం చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే రెండు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను నాలుగు మాత్రమే తీసుకున్నాను, అంటే నేను తీసుకున్న క్వాంటిటీకి నాలుగు ఎండుమిరపకాయలు అనేవి సరిపోతుంది. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు మనం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, నాకైతే తక్కువ సరిపోతుంది కాబట్టి నేను only two three tablespoon వరకు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని మనం బాగా బాయిల్ చేసుకోవాలి. అప్పుడే మన దినుసులన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చూస్తే వాటర్ అనేది బాగా దగ్గరకు వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనము ఈ దినుసులన్నీ కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి తగ్గట్టుగా మనం ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుని మనం మిక్సీ పెట్టుకోవాలి. చూసారా, మరీ స్మూత్ పేస్ట్లా కాకోకుండా ఒక కోర్స్ బ్లెండ్ అయితే మనం చేసుకుంటే మనం తిన్నప్పుడు చట్నీ చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు చట్నీ అనేది గట్టిగా ఉన్నట్లు అనిపిస్తే మనం ఇక్కడ నార్మల్ వాటర్ అయితే యాడ్ చేసుకోకూడదండి. హాట్ వాటర్ని అయితే యాడ్ చేసుకుని మనం ఎంత అయితే లూజ్నెస్ కావాలనేది మనం చూసుకుని చట్నీ తగ్గట్టుగా మనం హాట్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలా హాట్ వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఈ పచ్చడి అనేది ఒక త్రీ ఫోర్ డేస్ వరకు పచ్చడి పాడవకుండా ఉంటుంది. మనం ఇప్పుడు ఇందులో తాలింపుకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, రెండు వెల్లుల్లి, ఒక కరివేపాకు, అలాగే ఒక మిర్చిని యాడ్ చేసుకుని తాలింపుని పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ క్విక్గా అయిపోయి అల్లం చట్నీ రెడీ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.